Audio Jungle.
Mahabharata యుద్ధంలో పార్థ సారథి అయి రథాన్ని నడిపి దుష్ట కౌరవులను అంతం చేయించి ధర్మాన్ని గెలిపించాడు ద్వాపర యుగ డ్రైవర్ శ్రీకృష్ణుడు. అదే మాదిరిగా గత ఎన్నికల్లో కూటమి సారథ్యాన్ని వహించి రాష్ట్రాన్ని గెలిపించారు నారా చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, జగన్ ఏలుబడిలో దారి తప్పిన వ్యవస్థలను సమర్థవంతంగా తిరిగి గాడిలో పెట్టిన అనుభవం ఉన్న డ్రైవర్ చంద్రబాబు గారు. సూపర్ సిక్స్ హామీలను అమలు చేసి సూపర్ హిట్ చేసిన సూపర్ డ్రైవర్ చంద్రబాబు గారు. టాప్ గేర్ వేసి రాష్ట్ర ప్రగతిని పరుగులు పెట్టిస్తున్న ఈ డ్రైవర్ బాబు గత ఎన్నికలప్పుడే ఆటో డ్రైవర్లకు మాట ఇచ్చారు.
ఈ రోజు మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఆటో డ్రైవర్లందరికీ పదహైదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను.
చంద్రబాబు గారు ఆనాడు ఇచ్చిన మాటను ఈ రోజు నిలబెట్టుకుంటూ రెండు లక్షల తొంభై వేల రెండు వందల ముప్పై నాలుగు మంది auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్ల ఖాతాల్లో నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలను జమ చేస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో లబ్ధిదారులను కుదించి ఏడాదికి కేవలం పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చారు. జరిమానాలు చలాన్ల రూపంలో డ్రైవర్ నుంచి ట్రాఫిక్ పోలీసులు లాగేసేవారు.
ప్రభుత్వంలో డబ్బులు పడ్డాయి, దాని తర్వాత పక్క తగ్గట్టు కూడా కేసులు కూడా అలాగ ఉన్నాయి. మనకు తెలియకుండా బండి మనం ఎక్కడో ఇక్కడ ఆగుతాం, వెనక సైడ్ వచ్చి ఫోటో తీసేస్తున్నారు. మినిమం వెయ్యి రూపాయలు రాసేస్తున్నారు కేసుకి.
అప్పట్లో రోడ్లు అధ్వాన్నంగా గుంతలమయమై ఎక్కడికక్కడ రాళ్లు తేలి ఉండేవి. అటువంటి దారుల్లో వాహనం నడవడంతో ఆటో డ్రైవర్లకు ఏడాదికి పదివేలకు మించి ఖర్చయ్యేది. కానీ కూటమి ప్రభుత్వంలో డ్రైవర్ల కష్టాలు తెలిసిన చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఆటో డ్రైవర్లకు అసలైన ఆర్థిక సాయం చేస్తున్నారు. అది కూడా ఏడాదికి పదిహేను వేల రూపాయలు అంటే గత ప్రభుత్వం కంటే ఐదు వేలు ఎక్కువ. లబ్ధిదారులు కూడా ఎక్కువే. పైగా అద్దాల వంటి రోడ్లు వేశారు. ఎంపికైన లబ్ధిదారుల్లో అత్యధికంగా బీసీలు ఒక లక్ష అరవై ఒక్క వేల ఏడు వందల అరవై మంది ఉన్నారు. వీరి ఖాతాల్లో రెండు వందల నలభై రెండు పాయింట్ ఆరు నాలుగు కోట్లు జమ చేస్తున్నారు. తర్వాత డెబ్బై వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది ఎస్సీల ఖాతాల్లో నూట ఐదు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు జమ చేస్తున్నారు. ఎస్టీల విషయానికి వస్తే పదమూడు వేల నాలుగు వందల పది మందికి ఇరవై పాయింట్ ఒకటి ఒకటి కోట్లు ఇస్తున్నారు. మాట ఇచ్చి నిలబెట్టుకున్న చంద్రబాబు గారిని మనసారా అభినందిస్తున్నారు ఆటో డ్రైవర్లు.
నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో మరొక హామీ ఈరోజు రాష్ట్రంలో అమలవుతుంది. ఆటో డ్రైవర్లకు సేవా పథకం కింద రెండు లక్షల తొంభై వేల ఆరు
నాగేశ్వరరావు కూటమి ప్రభుత్వ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కూటమి ప్రభుత్వ నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
సభకు నమస్కారాలు.
డ్రైవర్ అదే సూపర్ సిక్స్ లో అలా ఇచ్చిన ప్రకారము అప్లై చేసుకోవచ్చు. మరి.
మరి ఇది వరకు కూడా కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఎన్నికలకు ముందు.
నమస్సుమాంజలి. అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నమస్సుమాంజలి.
ఈరోజు ఆ యొక్క మాట కట్టుబడి మన యొక్క ఖాతాల్లో పదహైదు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా, కూటమి నాయకులందరూ కూడా మా మా యొక్క ఆటో డ్రైవర్ల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.
నేను ఒంటరి మహిళ, కానీ ఆటో తోలుతూ వ్యవసాయం పనిచేస్తున్నాను. కానీ చంద్రబాబు నాయుడు గారికి నా యొక్క నమస్కారాలు, ఈ అవకాశం ఇచ్చినందుకు.